Welcome to SRS spoken English classes. మనం ఈరోజు ఈ spoken English క్లాస్లో మరో ముఖ్య టాపిక్ గురించి తెలుసుకుందాం. అదేమిటంటే గతంలో జరిగిన రెండు విషయాలను మనం ఏ విధంగా ఇంగ్లీష్లో మాట్లాడాలి. అంటే ఒకేసారి గతంలో రెండు విషయాలు జరిగింటాయి, మరి ఆ రెండు విషయాలు మనం ఏ విధంగా మాట్లాడాలి అనేది ముందు ఈరోజు main topic. Okay friends, first మనం ఒక ఎగ్జాంపుల్ ద్వారా చూసినట్లయితే మీకు ఈజీగా అర్థమవుతుంది. ఫస్ట్ చూడండి, ఫస్ట్ ఎగ్జాంపుల్, నేను బస్ స్టాండ్కి వెళ్ళేసరికి బస్సు వెళ్ళిపోయింది. అంటే నేను బస్ స్టాండ్కి వెళ్ళడం అయిపోయింది, బస్సు వెళ్ళిపోవడం కూడా అయిపోయింది. ఈ రెండు విషయాలు గతంలోనే జరిగిపోయినాయి. మరి అలాంటి వాటిని మనం ఇంగ్లీష్లో ఏ విధంగా మాట్లాడాలనేది ఈరోజు క్లాస్ మెయిన్. ఓకే, ఇక్కడ మనం చూసినట్లయితే రెండు జరిగిన యాక్షన్లు ఏంటి, ఒకటి రెండు పాస్ట్లో జరిగినప్పటికీ ఒకటి ముందు జరుగుతుంది, తర్వాత ఇంకొకటి తర్వాత జరిగింటది. ఒకసారి చూసినట్లయితే ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు బస్సు వెళ్ళిపోవడం అనేది ముందే జరిగిపోయింది, తర్వాతనే నేను వెళ్ళాను. ఫస్ట్ జరిగిన యాక్షన్ ఏంటిది, బస్సు వెళ్ళిపోవడం. మరి ఫస్ట్ జరిగిన యాక్షన్కి మనము Had అనేది మనము దానికి మనము హెల్పింగ్ వర్బ్ ఉపయోగించాలి. ఇక్కడ చూడండి, the bus had left అని రాసినాం. The bus had left అంటే బస్సు అప్పటికే వెళ్ళిపోయింది అని. ఎప్పటికీ, when I reach the bus stop, నేను బస్ స్టాప్కు వెళ్ళేసరికి బస్ అనేది అప్పటికే వెళ్ళిపోయింది అని. అంటే ఇక్కడ ఏ పాస్ట్ యాక్షన్లో ఏవైతే రెండు యాక్షన్లలో ముందు ఏ పని అయితే అయిపోయి ఉంటుందో దానికి మనము పాస్ట్ పర్ఫెక్ట్లో వాడాలి. అంటే దానికి మనము హెల్పింగ్ వర్బ్గా Had అనేది ఉపయోగించాలి. అందుకని ఇక్కడ మనము the bus had left when I reach the bus stop, నేను బస్ స్టాప్కి వెళ్ళేసరికి బస్ అనేది వెళ్ళిపోయింది. ఈ విధంగా మనము ఇంగ్లీష్లో మాట్లాడాలి. మరి ఆ దానికే ఒకవేళ నేను బస్ స్టాప్కి వెళ్ళేసరికి బస్సు వెళ్ళిపోలేదంటే, అంటే బస్సు వెళ్ళిపోలేదన్నాం కాబట్టి దానికి నెగిటివ్ చెప్పాలి కదా. ఇప్పుడు అప్పుడు మనకి ఇక్కడ the bus had not అని వాడాలి. The bus had not left when I reach the bus stop, నేను బస్ స్టాప్కి వెళ్ళేసరికి బస్ అనేది వెళ్ళలేదు. The bus had not left when I reach the bus stop. ఈ విధంగా మనం పాజిటివ్ని నెగిటివ్ని మాట్లాడాలి. నెక్స్ట్ ఇంకొక ఎగ్జాంపుల్ చూడండి. నేను నిన్న సినిమాకు వెళ్ళే ముందు ఆ పుస్తకం చదివాను. ఇక్కడ మనకు సినిమాకు వెళ్ళడం అయిపోయింది, పుస్తకం చదవడం కూడా అయిపోయింది. మరి దీంట్లో మనము పుస్తకం చదవడం అనేది ముందు అయిపోయింది కాబట్టి దానికి మనము ఆ పనికి Had అనేది హెల్పింగ్ వర్బ్గా వాడాలి. అందుకే the book, ఇది చూడండి ఇక్కడ I had read the book ముందు రాసినాం. అంటే నేను ముందు బుక్ చదివేశాను. ఎప్పుడు, before I went to the cinema yesterday, నిన్న నేను సినిమాకు పోయే కంటే ముందే బుక్ అనేది చదివేశా. ఇక్కడ బుక్ చదవడం ముందు అయిపోయింది కాబట్టి దానికి మనము Had అనేది హెల్పింగ్ వర్బ్గా, దానికి మనము హెల్పింగ్ వర్బ్ అనేది Had అని ఉపయోగించాలి. అంటే చదవడం అనేది ముందు అయిపోయింది కాబట్టి చదవడానికి రీడ్కి ముందు హెల్పింగ్ వర్బ్ Had అని ఉపయోగించాలి. అందుకని మనం ఇక్కడ I had read the book అని మాట్లాడాం. తర్వాత before I went to the cinema yesterday, తర్వాత నేను ఎప్పుడైతే సినిమాకు నిన్న వెళ్ళానో దానికంటే ముందే పుస్తకం చదివానని అర్థం అది. ఓకే ఫ్రెండ్స్, అర్థమైంది అనుకుంటా. నెక్స్ట్ మరి దీనికి రివర్స్లో, అంటే నేను సినిమాకు వెళ్ళక ముందే బుక్ అనేది చదవలేదు, అందుకని దానికి రివర్స్ హ్యాడ్కి Had not వాడు. I had not read the book before I went to the cinema yesterday.
సినిమాకు నిన్న నేను వెళ్ళక ముందు బుక్ అనేది చదవలేదు అని. ఈ విధంగా spoken English మాట్లాడేటప్పుడు ఒక క్లారిటీగా మాట్లాడండి, ఖచ్చితంగా మీకు spoken English వచ్చి తీరుతుంది. ఓకే ఫ్రెండ్స్, మనము ఈ spoken English క్లాసెస్ ఈ వీడియోస్ మనకు ఎప్పుడెప్పుడు అప్డేట్ కావడం కోసము రెండు గ్రూపులు క్రియేట్ చేయడం జరిగింది. ఒకటి వాట్సాప్ గ్రూప్, రెండు టెలిగ్రామ్ గ్రూప్. మనకు ఆ రెండు గ్రూప్ల యొక్క లింక్స్ అనేటివి మనకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. ఎవరికైతే ఇష్టం ఉంటుందో వాళ్ళు ఖచ్చితంగా ఆ గ్రూప్లో చేరినట్లయితే వీడియోస్ ఎప్పుడెప్పుడు మనకు అప్డేట్ అనేది అక్కడ జరుగుతుంది, పెట్టడం జరుగుతుంది. నెక్స్ట్ ఇంకొకటి మన ఎగ్జాంపుల్ చూద్దాం. అంటే వారు రాకముందే మేము భోజనం పూర్తి చేశాం. వాళ్ళు రావడము భోజనం పూర్తి చేయడం రెండు అయిపోయింది, కానీ వాళ్ళు రాకముందే మేము భోజనం పూర్తి చేశాం. అంటే మేము భోజనం పూర్తి చేయడం అనేది ముందు అయిపోయింది. కాబట్టి భోజనం చేయడానికి మనము ఈటికి ముందు Had అనేది వాడతాం. చూడండి ఇక్కడ we had finished అంటే ఫినిష్డ్ అంటే అయిపించేసాం. ఎప్పుడు అయిపించాం? We had finished eating, తినడం అనేది అయిపించాం. Before they arrived. We have finished eating before they arrived. వాళ్ళు వచ్చే కంటే ముందే మేము భోజనం చేయడం అయిపోయింది. ఇక్కడ మనము ఫినిష్డ్ అని వాడినాం, అంటే అయిపించేసామని, తినడం అయిపించేసాం. మరి దానికి నెగిటివ్గా వాళ్ళు వచ్చి రాకముందే మేము భోజనం పూర్తి చేయలేదు అంటే we had and had నా Had కాడ Had అంటూ వాడినాం. చూడండి, we hadn't finished eating before they arrived. వాళ్ళు వచ్చే కంటే ముందే మేము భోజనం చేయడం అనేది పూర్తి కాలేదు. ఒకవేళ మనం ఫినిష్డ్ లేకుండా జస్ట్ ఊరికే ఈటన్ వాడినా సరిపోతుంది. We hadn't eaten before they arrived. వాళ్ళు వచ్చే కంటే ముందే మేము తినడం అనేది అయిపోలేదు. ఈ విధంగా మనము పాస్ట్ పర్ఫెక్ట్ గురించి మాట్లాడాలి. పాస్ట్ పర్ఫెక్ట్ అంటే మెయిన్ ఏంటంటే గతంలో రెండు పనులు జరిగినప్పుడు వాటిల్లో ఒకటి పనిని ముందు జరిగింటది, తర్వాత ఇంకొక పని తర్వాత జరిగింటది. ముందు జరిగిన పనికి మనము హెల్పింగ్ వర్బ్గా Had ఉపయోగించి ఆ పనికి ముందు Had ఉపయోగించాలి. అట్లా ఉపయోగించి మనం మాట్లాడినట్లయితే పర్ఫెక్ట్గా మనకు spoken English అనేది వచ్చినట్టు అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం. ఆమె తన కారు అమ్మే ముందు చాలా సంవత్సరాలు ఉంది. ఆమె తన కారు అమ్మే ముందు చాలా సంవత్సరాలు కలిగి ఉంది. అంటే ఆమె దగ్గర కారు అమ్మేసింది ఆల్రెడీ, కానీ అంతకంటే ముందే ఆమె దగ్గర ఆ కారు అనేది చాలా రోజుల నుంచి ఉన్నది ఆమె దగ్గరనే. అమ్మే ముందే ఆమె దగ్గర లేదనే కదా అర్థం. అట్లా ఆ విధంగా వచ్చేటప్పుడు మనం ఇంగ్లీష్లో ఏ విధంగా మాట్లాడినా చూద్దాం. ఇప్పుడు she had owned her car. Owned చూడండి ఇక్కడ, she had owned అంటే ఆమెకి కలిగి ఉన్నది. She had owned her car for many years. చాలా ఏండ్లు ఆమె కలిగి ఉన్నది అప్పటి వరకు. ఎప్పుడు? ఆమె కారు అమ్మేంత వరకు. Before she sold it. Before she sold it. ఆమె అమ్మడం కంటే ముందు ఆమె దగ్గర చాలా ఏండ్లు ఆమె కారు ఆమె దగ్గర ఉన్నది. She had owned her car for many years before she sold it. ఈ విధంగా spoken English మాట్లాడాలి. ఇంకొకసారి చూడండి, she had owned her car before she sold it. ఇట్లయినా మాట్లాడవచ్చు. మీకు వీలైనంతగా ప్రాక్టీస్ చేయండి. ఒకసారి స్ట్రక్చర్ మీకు అర్థమైన తర్వాత ఏ విధంగా మాట్లాడని ప్రాక్టీస్ చేసినట్లయితే ఖచ్చితంగా మీకు కూడా spoken English వస్తుంది. ఈ మనకు డైలీ చేసే మనకి క్రియలు ఉంటాయి కదా, చేసే పనులు, వర్బ్స్, అవి వాటి గురించి మనకు ఒక వీడియో కూడా ఆల్రెడీ మన ఛానల్ ఉంది. డైలీ యూజ్ చేసే వర్డ్స్ మెయిన్ ఒక 100 వర్డ్స్, 100 వర్బ్స్, ఈ అంటే డైలీ మనం రెగ్యులర్గా చేస్తూ ఉంటాం. వాటిని మనం ఇంగ్లీష్లో ఏ విధంగా మాట్లాడాలి ఆ పనులు అనేటి ఒక వీడియో చేయడం జరిగింది. చిన్న వీడియోనే, వీలైతే మీరు ఫస్ట్గా అది చూడండి. అది చూస్తే మీకు చాలా క్రియలు అనేటి ఏ విధంగా మాట్లాడాలి ఇంగ్లీష్ అనేది మీకు అర్థమవుతుంది. తర్వాత ఈ వీడియో చూసినట్లయితే క్లియర్గా ఉంటుంది. నెక్స్ట్ ఇంకా దానికి మనకు ఇప్పుడు చెప్పేదానికి రివర్స్లో అంటే ఆమె ఆ కారు అమ్మక అంటే ముందు ఆమె దగ్గర ఎక్కువ సంవత్సరాల కారు లేదు ఇప్పుడు అని చెప్పాలంటే she hadn't owned her car for many years before she sold it. She hadn't own her car. She hadn't owned her car for many years before she sold it. ఆమె అమ్మ కంటే ముందే ఆమె దగ్గర చాలా ఏళ్ళ నుంచి ఏం కారు లేదు అని ఇట్లా నెగటివ్లో చెప్పచ్చు. మరి నెక్స్ట్ ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం. ఇక్కడ చూడండి ఈ ఎగ్జాంపుల్. మేము ఇంతకుముందు ఎప్పుడు ఇలాంటి రుచికరమైన ఆహారం తినలేదు. తినడం కూడా అయిపోయింది, కానీ అంతకుముందు ఎప్పుడు తినలేదంట. మరి దీన్ని ఇంగ్లీష్లో ఏం మాట్లాడాలంటే we had never eaten, we had never eaten such delicious food before. ఇక్కడ కూడా Had వాడినాం చూడండి, Had నెవర్ ఈటన్ అంటే మేము అప్పటికే మేము అలాంటిది ఎప్పుడు తినలేదు, మేము ఆ ఫుడ్ తినే టయానికంటే ముందు ఎప్పుడు అలాంటి ఫుడ్ తినలేదని. We had never eaten such delicious food before. మరి అలాంటి దానికి నెగిటివ్లు చెప్పాలంటే Had గాడు ఏమొస్తుంది, హ్యాడ్ అంట్ వస్తుంది. We hadn't never eaten such delicious food before. మేము ఇలాంటి ఫుడ్ తినలేదనడానికి రివర్స్, అంటే తిన్నాములే అని అనే అర్థంలో మనకు రివర్స్లో వస్తుంది. అతను పరీక్షకు ముందు చాలా కష్టపడ్డాడు, అంటే హార్డ్ వర్క్ చేశాడు. ఎప్పుడు? పరీక్ష కంటే ముందు. పరీక్ష కంటే ముందు హార్డ్ వర్క్ చేశాడు అంటే బాగా చదివాడని, అంటే బాగా చదవడం పరీక్ష కంటే ముందు జరిగింది కాబట్టి he had studied very hard. అందుకని చదవడానికి మనం Had అనేది మనం వాడినాం. ఇక్కడ చూడండి, he had studied very hard before the exam. He had studied very hard before the exam అంటే అతను ఎగ్జామ్స్ కంటే ముందు బాగా చదివాడు. చదవడం ముందు అయిపోయింది కాబట్టి ఆ చదవడానికి స్టడీకి ముందు మనము Had అనేది చేర్చినాం హెల్పింగ్ వర్బ్గా. He had studied అన్నాం, అందుకే he had studied very hard before the exam. ఈ విధంగా గతంలో జరిగిన రెండు యాక్షన్లలో ముందు జరిగిన యాక్షన్కి హెల్పింగ్ వర్బ్గా ఖచ్చితంగా Had అనేది ఉపయోగించాలి. నెక్స్ట్ ఒకవేళ చదవలేకుంటే, ఎగ్జామ్ కంటే ముందు అతను బాగా చదవకుంటే హ్యాడ్ వాడతాం అంతే. He hadn't studied very hard before the exam. ఎగ్జామ్కి ముందు అతను హార్డ్గా ఏం చదవలేదు అని, హార్డ్గా చదవలేదు అనే ఉద్దేశం చెప్పడానికి, అంటే ఎగ్జామ్స్కి ముందే కదా జరిగింది అతను చదవకపోవడం, అందుకని దానికి హ్యాడ్ వాడినాం. He hadn't studied very hard before the exam. ఇప్పుడు వరకు మనము పాజిటివ్ స్టేట్మెంట్, నెగిటివ్ స్టేట్మెంట్ చూసినాం. మరి వీటికి క్వశ్చన్ ఎలా చేయాలి అనేది ఇప్పుడు చూద్దాం. మనం అంతకుముందు ఏం చెప్పుకున్నాం? నేను బస్ స్టాండ్కి వెళ్ళేసరికి బస్సు వెళ్ళిపోయింది అని అన్నాం. మరి దాన్ని ప్రశ్నించాలంటే నేను బస్ స్టాండ్కి వెళ్ళేసరికి బస్సు వెళ్ళిపోయిందా అని ప్రశ్నించాలంటే, అంటే బస్సు వెళ్ళిపోయిందా అని ప్రశ్నిస్తున్నాం కాబట్టి దానికి బస్సుకు వెళ్ళిపోవడం గురించి మాట్లాడుతున్నాం కాబట్టి బస్సు దగ్గర ఉన్న Had ఉంటుంది కదా, the bus had left అన్నాం కదా, బస్సు అనేది ముందే వెళ్ళిపోయిందని. మరి వెళ్ళిపోయిందా అని ప్రశ్నించాలి కాబట్టి Had అనేది సబ్జెక్ట్ కంటే ముందుకు వస్తుంది.
ఎప్పటికైతే సబ్జెక్ట్ కంటే మనకు ముందుకు వస్తుందో అప్పుడు ఏం చెప్తాం? Had the bus అని చెప్పాలి. Had the bus left when I reached the bus stop? Had the bus left when I reached the bus stop? నేను బస్ స్టాప్ వెళ్ళేసరికి బస్సు వెళ్ళిపోయిందా అని. ఒకవేళ ఐ కాకుండా నీవు అనే మాట్లాడాలంటే, నీ గురించి మాట్లాడాలంటే had the bus left when you reached the bus stop? నువ్వు బస్ స్టాప్కి వెళ్ళేసరికి బస్సు వెళ్ళిపోయిందా అని మాట్లాడాలంటే had the bus left when you reach the bus stop అని మాట్లాడాలి. అంటే హెల్పింగ్ వర్బ్ అనేది ఎప్పుడైతే ముందు వస్తుందో సబ్జెక్ట్ కంటే అది ప్రశ్నగా మారిపోతుంది అనేది మనకు అనేక వీడియోలో మనం చెప్తాం. సేమ్ అలాగే ఇక్కడ కూడా జరుగుతుంది. నెక్స్ట్ సేమ్ అలాంటిది చూద్దాం. ఇక్కడ ఏం చెప్పిన, నిన్న నేను సినిమాకు వెళ్ళక ముందే పుస్తకం చదివాను. మరి నేను సినిమాకు వెళ్ళకముందే పుస్తకం చదివానా అని ప్రశ్నించాలంటే అంటే చదవడాన్ని ప్రశ్నిస్తున్నాం కాబట్టి Had అనేది ముందుకు రావాలి. చదవడం ముందు ఉన్న Had అనేది ముందుకు వస్తుంది. Had I read the book before I went to the cinema yesterday? నిన్న మేము సినిమాకు వెళ్ళకముందు నేను బుక్ చదివానా అని. లేకుంటే సినిమాకు నిన్న వెళ్ళకముందు నువ్వు బుక్ చదివావా, నువ్వు అనేది వాడినామంటే అప్పుడు యూ వాడాలి కాబట్టి had you read the book before we went to the cinema yesterday? మేము సినిమాకు వెళ్ళక ముందే నువ్వు బుక్ చదివావా అని. ఈ విధంగా ప్రశ్నలు అనేవి తయారు చేయవచ్చు. మరి దీనికి నెగటివ్లో కూడా తయారు చేయవచ్చు ప్రశ్న. అదేలాగా ఇప్పుడు చూద్దాం. నిన్న నేను సినిమాకు వెళ్ళే ముందు పుస్తకం చదవలేదు అన్నాం. అంటే I hadn't read the book before I went to the cinema yesterday. మరి దానికి ప్రశ్నించాలంటే మేము సినిమాకు వెళ్ళకముందు పుస్తకం నువ్వు చదవలేదా అని ప్రశ్నించాలంటే రివర్స్ నెగిటివ్ కాబట్టి hadn't I read the book before I went to the cinema yesterday, ఈ విధంగా చెప్పాలి. ఒకవేళ నువ్వు చదవలేదా బుక్ సినిమాకు వెళ్ళకముందే అని చెప్పాలంటే hadn't you read the book before we went to the cinema yesterday? మేము సినిమాకు వెళ్ళకముందు నువ్వు బుక్ చదవలేదా అని ప్రశ్నించడం. ఈ విధంగా ఏదైనా కావచ్చు. మనకు ఇవి ఎగ్జాంపుల్స్ ఏవైనా కాదు, మీరు కూడా అనేక రకాల ఎగ్జాంపుల్స్ వాడచ్చు. మీరు అనేక రకాల క్రియలు ఉపయోగించి, అనేక రకాల వర్బ్స్ ఉపయోగించి మీ నిత్య జీవితంలో జరిగే వాటి గురించి కూడా ప్రశ్నించవచ్చు. అదేవిధంగా మీరు మాట్లాడవచ్చు కూడా. నెక్స్ట్ ఇంకొక ఎగ్జాంపుల్ లాస్ట్ చూద్దాం. వారు రాకముందే మేము భోజనం పూర్తి చేశాము. We had finished eating before they arrived అన్నాం. మరి దాన్ని ప్రశ్నించాలంటే వాళ్ళు రాకముందే మేము భోజనం పూర్తి చేశామా అని ప్రశ్నించాలంటే Had అనేది ఏమవుద్ది? సబ్జెక్ట్ కంటే ముందుకు వస్తుంది. Had అనేది సబ్జెక్ట్ కంటే ఇక్కడికి ముందుకు వస్తుంది. ముందుకు వచ్చి had we finished eating before they arrived, మేము వాళ్ళు రాకముందే భోజనం చేసేసామా అని. ఈ విధంగా మనము అనేక రకాలుగా మనము ప్రశ్న అనేది తయారు చేయవచ్చు. మెయిన్గా మనకు ఒక స్ట్రక్చర్ అనేది అర్థం కావాలి. మనం ఏ విధంగా మాట్లాడాలనేది ఒక అర్థమైతే గిన మీరు ఖచ్చితంగా స్పోకెన్ ఇంగ్లీష్లో మాట్లాడగలరు. కాబట్టి వీలైనంతగా మీరు వీడియోని 1-2 సార్లు చూసి ఆ వీడియో మీకు అర్థమయ్యేదాకా చూసి తర్వాత మీరు మీ సొంతంగా ఉన్న కొన్ని వర్బ్స్ను ఉపయోగించి కూడా ప్రాక్టీస్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.